అందరికీ నమస్కారం అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట గొర్రెల మేకల సంత. నంద్యాల వాస్తవులు ఈ కుంట గొర్రెల మేకల సంతకి కర్ణాటక పొట్టేలు ఎక్కువ తీసుకొస్తుంటున్నాయి. చూడొచ్చు, ఇవన్నీ కర్ణాటక పొట్టేలు అంటారు వీటిని. మంచి మంచి కర్ణాటక పొట్టేలు రేట్లు వాటి వివరాలు అడుగుతాను. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చివరి దాకా చూడండి. మీ దగ్గర ఎటువంటి పొట్టేలు పిల్లలు వీడియోలు ఉంటే కనపడుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగో వీళ్ళంతా నంద్యాల వాస్తవులు, మంచి మంచి పొట్టేలు పిల్లలు తీసుకొస్తుంటారు. పెద్ద సైజు పొట్టేళ్ళు రేట్లు కూడా చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న. జత వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు ఉంటాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇలా ఇవి ఒకసారి వాటి వివరాలు అడుగుతాను. చూడొచ్చు, బాగానే ఉంటాయి. వీళ్ళంతా మన దోస్తులే. మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఆ, చెప్పు. ఆ? ఖచ్చితంగా వారం వారం రావాల్సిందే. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. ఇక మన దోస్తులు అన్న వీళ్ళు వెలుగోడు వాస్తవులు, మన సబ్స్క్రైబర్లే. చూడొచ్చు, బాగానే ఉంది. వీళ్ళంతా మేకలు మేకపోతులు కొనడానికి వచ్చారు. ఎంత చెప్పినా పెద్దనా? జత ఇరవై ఆరు వేలు అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. కర్ణాటక పట్టేలు రేట్ను మంచి మంచి రేట్లు ఉంటాయి కర్ణాటక పట్టేలకు. ఏమయ్యో ఎడు తిరుగు జత ఇవి
ఇరవై మూడు.
ఇరవై మూడు వేలు జత. ఏదో మన అన్నోళ్ళు వీళ్ళంతా లో బడ్జెట్ లో కాస్ట్ ప్రైస్ అన్నమాట. ఈ కర్ణాటక పట్టేళ్ళు నంద్యాల ప్రతి మంగ్ గురువారము ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది ఈ మార్కెట్. ఒకసారి విజిట్ చేయండి, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇగో వీళ్ళంతా మన దోస్తులే. చేయండి, నేను చెప్పే రేట్ కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇగో ఇవన్నీ కర్ణాటక పట్టేలు ఇవన్నీ.
అన్నం తీసిన ప్రతి వారం తీస్తుంటాను. మన అన్నోళ్ళదే ఇది, నంద్యాల వాస్తవులు. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. ఇల్లు నంద్యాల వాస్తవులు తీసుకొచ్చారు. ఆ. మంచి మంచి కర్ణాటక పట్టేలు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇగో ఇక్కడ నుంచి దూర ప్రాంతాలు కూడా సౌకర్యం కూడా కలదన్న. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కాదు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.